ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
జమ్మూకశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిని రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి ముష్కరులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. దాడిలో అమరులైన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీలు చేపడుతున్నారు. ముష్కరులు భారత్ వైపు చూడాలంటే భయపడేలా పాకిస్తాన్పై ప్రతీకార చర్య తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన జ్వాలలు చెలరేగుతున్నాయి. ఉగ్రదాడిని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా ఖండించారు. ఉగ్రదాడికి నిరసనగా సికింద్రాబాద్లో రోడ్డు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలను ధరించి నిరసన వ్యక్తం చేస్తూ ముష్కరులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Monda market division corporator Kontham Deepika ఆధ్వర్యంలో వెస్ట్ మారేడుపల్లి నుంచి జేబీఎస్ వరకు కాగడాల ర్యాలీ నిర్వహించారు. సికింద్రాబాద్లో ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో హస్మత్పేట కూడలి వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. National real estate development council ఆధ్వర్యంలో హైదరాబాద్ బంజారాహిల్స్ లోని కేబీఆర్ పార్క్ నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వరకు ఉగ్రదాడిపై నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రమూకల దుశ్చర్యను భారత సార్వభౌమత్వంపై దాడిగా పరిగణిస్తున్నామని బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు దాసు సురేష్ అన్నారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అమరులకు నివాళులర్పించారు. బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షుడు మహేష్ ఆధ్వర్యంలో రాజేంద్రనగర్ నియోజకవర్గం ఆర్ఏ మైసమ్మ చౌరస్తా వద్ద నుంచి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. హనుమకొండలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో యువత భారీ సంఖ్యలో నయీం నగర్ నుంచి పోలీస్ హెడ్ క్వార్టర్స్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. ములుగు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో ప్రజాభారతి సాహితీ సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉగ్రదాడికి నిరసనగా మానవహారంగా ఏర్పడ్డారు. అనంతరం కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మల్లుపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ముస్లింలు, వివిధ సంఘాల ప్రతినిధులు అమరులకు నివాళులర్పించారు. అనంతరం ఉగ్రదాడికి నిరసనగా ర్యాలీ నిర్వహించారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో ముస్లింలు ఉగ్రవాద దాడిని వ్యతిరేకిస్తూ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా క్యాండిల్ ర్యాలీ తీశారు.
మెదక్లో ముస్లిం మిల్లీ అసోసియేషన్ గంగా జమున తహజీబ్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ అమరుల ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మహిళలు మౌనం పాటించి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ నల్గొండలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మృతులకు నివాళులర్పించారు. అమాయక పర్యాటకులను దారుణంగా హత్య చేసిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని భువనగిరిలో ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
Justice! We want justice! We want justice! Hindustan Zindabad! Hindustan Zindabad! Hindustan Zindabad! Pakistan Murdabad! Pakistan Murdabad!
Jammu Kashmir పహల్గాంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేకే దాడులకు తెగబడ్డారని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ మండిపడ్డారు. జగిత్యాల జిల్లా మెట్టపల్లిలో పలు హిందూ సంఘాలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశాయి. కొవ్వొత్తులను వెలిగించి మోకాళ్లపై కూర్చుని ఉగ్రదాడిలో మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో అమరులకు నివాళి అర్పిస్తూ ప్రజలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దాడి హేయమైన చర్య అని నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని నిర్మల్లోని mini tank bund Ambedkar Chowk వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.